రాష్ట్రములో గత 4 రోజుల పాటు మోంతా తుఫాను ప్రభావం వలన తుఫాను ప్రభావిత ప్రాంతాలలోని ఎరుకుల, యానాది, సెంచు, బుడబుక్కల వంటి లోతట్టు ప్రాంత గిరిజన మరియు పేద కుటుంబాల వారికి సహాయక చర్యలలో భాగంగా డిబిఆర్సి ఆధ్వర్యంలో అమ్మ చారిటబుల్ ట్రస్ట్ వారి సహాయ సహకారముతో మేడికొండూరు, పేరేచెర్ల శివపార్వతి కాలనీ, సిరిపురము, పెదపలకలూరు కాలనీ వాసులకు మరియు తుఫాను పునరావాస కేంద్రాలలోని వారికి కూడా డిబిఆర్సి ఏరియా కోఆర్డినేటర్ కూరపాటి నిర్మల ఆధ్వర్యములో తుఫాను బాధితులకు గత 3 రోజుల నుండి సహాయక చర్యలలో భాగంగా పేరేచెర్ల గ్రామములో 320 మందికి, మేడికొండూరు, సిరిపురం గ్రామాలలో 200 మందికి, పెదపలకలూరు గ్రామములో 120 మందికి భోజన సదుపాయాలు, మహిళలకు బట్టలు, చిన్నపిల్లలకు పాలు అందజేశారు. తుఫాను బాధితులు ఈ సేవా కార్యక్రమము ద్వారా తాత్కాలిక ఉపశమనముతో పాటు డిబిఆర్సి సంస్థ వారికి, ఏరియా కోఆర్డినేటర్ కూరపాటి నిర్మలాకు మరియు అమ్మ చారిటబుల్ ట్రస్ట్ వారికి ధన్యవాదాలు తెలియజేశారు.
సెంటర్లో ప్రత్తిపాడు, మేడికొండూరు మండలాల్లో నేను ఏరియా కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. మేము ఇట్లాగా ఫ్లడ్స్ వచ్చినప్పుడు, తుఫాన్లు, వరదలు ఇట్లాంటి విపత్కర పరిస్థితులు ఏమైనా వచ్చినప్పుడు మేము అమ్మ చారిటబుల్ ట్రస్ట్ వారిని ఫోన్ చేసి ఒక్క మాట అడగగానే మాకు లేదు కాదు అనకుండా ప్రతిసారి కూడా మాకు భోజనాలు, మరి బట్టలు, పిల్లలకి పాలు, గుడ్లు ఇలాంటివన్నీ మాకు ఎప్పుడంటే అప్పుడు పంపిస్తున్నారండి. ఈ విధంగా మాకు ఎంతో సహాయపడుతున్నందుకు గ్రామాల్లో కూడా ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. చారిటబుల్ ట్రస్ట్కి వాళ్ళు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారండి. పోయినసారి ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా మేము ఇలా ఇక్కడ పెట్టడం జరిగింది. అప్పటి నుంచి కూడా వాళ్ళు మన అమ్మ చారిటబుల్ ట్రస్ట్ వారిని ఎప్పుడు అడుగుతానే ఉంటారు. అందుకోసమే మరి ఈసారి కూడా మరి మేము 12 గ్రామాలు అడిగితే 12 గ్రామాలకు కూడా మరి ఆహారం, బట్టలు, పాలు, గుడ్లు కూడా ప్రతి ఒక్కటి కూడా మాకు మరి బాబా గారు ఎంతో రిస్క్ తీసుకొని అందరితోని చేయించి మాకు ఇవన్నీ పంపించినందుకు మా డిబిఆర్సి ఎన్జిఓ తరఫున, మరి గ్రామం తరఫున ఉన్నటువంటి గ్రామాల ప్రజల తరఫున కూడా అమ్మ చారిటబుల్ ట్రస్ట్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.